ఫ్యామిలీకి. నా పేరు సుగుణమ్మ. నేను అనంతపూర్ నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సార్, టీచరు. నాకు ఇద్దరు పిల్లలు డాక్టర్స్ సార్, జనరల్ డాక్టర్స్. తర్వాత నాకు 17 సంవత్సరాలుగా sugar తో బాధపడేదాన్ని సార్. తర్వాత నాకు వచ్చి ఒక 12 డేస్లో, 24 డేస్లో రిజల్ట్ రావడం జరిగింది సార్. ముంతాజ్ మేడం వల్ల నాకు హెల్త్ రావడం జరిగింది సార్. తర్వాత దీనివల్ల ఒక curecell దేనికి ఒకదానికే అని వాడితే ఎన్నో విధాలుగా నాకు ఉపయోగపడింది సార్. మా వారికి గ్యాస్ ట్రబుల్ ఉన్నింది సార్, బీపీ ఉన్నింది, నార్మల్ అయింది సార్. నేను 24 దగ్గర దగ్గర 24 డేస్లో 15 టాబ్లెట్స్ నుంచి నేను రిలీఫ్ అయినాను సార్. నాకు HbA1c 24 డేస్కి నేను రిజల్ట్ చూపించాను. దగ్గర దగ్గర 281 ఫాస్టింగ్, తిన్న తర్వాత 391 ఉన్నింది సార్. అది 1 మంత్లో HbA1c వచ్చి HbA1c నాకు దగ్గర దగ్గర 9.5 ఉన్నింది సార్. ఈ కాలు హోల్ కొంచెం దెబ్బ తగిలి హోల్ పడడం వల్ల నాకు చాలా ఇబ్బందికరంగా దగ్గర దగ్గర 1 or 2 years నుంచి ఇబ్బంది పడేదాన్ని. డాక్టర్స్ కాలు వేలు తీసేయాలనే పరిస్థితి నుంచి నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను సార్. ఇప్పుడు HbA1c 9.5ది దగ్గర దగ్గర ఇప్పుడు 5.2కి వచ్చేసింది సార్. తర్వాత ఫాస్టింగ్ వచ్చి 120, తిన్న తర్వాత 130కి వచ్చేసింది సార్. తర్వాత కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నింది సార్. తర్వాత స్కిన్ అలర్జీ కూడా ఉన్నింది సార్ నాకు. ఇది వాడడం వల్ల యూరిన్ పోతే అసలు స్మెల్ వచ్చేది సార్ ఒక వన్ మంత్ దాకా. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు. నేను వాడుతూ నా రిజల్ట్ చూసి మా సార్ వాడుతున్నాడు, తర్వాత నా పిల్లలు ఇద్దరు కూడా వాడుతున్నారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది సార్ ఈ మన curecell వాడడం వల్ల. ఎంతో మందికి నేను హెల్ప్ కూడా చేస్తున్నాను సార్. నా రిజల్ట్ సగం రాగానే ఒక గ్యాంగ్రింగ్ మేడంకి హెల్ప్ చేశాను సార్. మా ఊరు తెలిసిన ఆమెకి మిడిమంతా తినిపోయింది సార్. దగ్గర దగ్గర 16 ఇయర్స్ నుంచి ఇబ్బంది పడే ఆమె మన curecell 3 ప్యాకెట్స్తో 80% రిజల్ట్ వచ్చింది సార్. తర్వాత నాకు క్యాన్సర్ పేషెంట్ ముగ్గురికి ఇచ్చినాను సార్. ఇంకా డయాలసిస్ పేషెంట్ కూడా ఒకరు తింటున్నారు సార్.
చాలా యాక్టివ్గా ఉంది బాడీ అని చెప్పారు సార్ నాకు. తర్వాత నేను sugar పేషెంట్స్ కి చాలా మందికి PCOD, sciatica, varicose veins sir చాలా మంది ఉన్నారు సార్ నా దగ్గర టెస్టిమోనీస్. కానీ ఇప్పుడు మాట్లాడే కుదరదు కాబట్టి వాళ్ళతో కూడా వీడియో చేపించి పెడతాను సార్. నా వీడియో కూడా ఉంది సార్, కొద్దిగా ప్లే చేస్తే చూద్దాం
అందరూ చూడండి. మేడం ఒకటి ఆల్రెడీ వీడియో పంపించారండి.
సార్.
Yes sir, please sir, please sir.
ఆయన అబ్బాయి అసలు మొత్తం లెగ్ అంతా ఫ్రంట్ బ్యాక్
పైన కూడా చూసినారు వాళ్ళు.
ఆ లాస్ట్ ఇయర్ కూడా చూస్తాం.
నాకు ఇదే ప్రోడక్ట్ లేకపోతే, లైన్ ప్రసాద్ సార్ ఈ ప్రోడక్ట్ తేకపోతే ఈ వేలుకి నా వేలు కూడా ఎన్నో చాలా మంది అవయవాల నుంచి కూడా మాకు పక్కకు తోసాడు సార్. మా మహానుభావుడు దేవుడు సార్, దేవుడి కంటే నేను ఎక్కువ భావిస్తున్నాను. మన లైన్ ప్రసాద్ సార్కి హ్యాట్స్ ఆఫ్ సార్. తర్వాత జూమ్ కండక్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు సార్. తర్వాత మా అప్లైన్ కి నా హృదయం మళ్ళీ పులికించి వేసిన మా ముంతాజ్ మేడం కి శతకోటి వందనాలు సార్. మా super upline lion Prasad sir అందరికీ సార్, జూమ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా శతకోటి వందనాలు సార్. నాకైతే మాట్లాడలేను సార్ సామాన్యంగా. ఇప్పుడు జూన్ నెల నుంచి ఇప్పటికి జూన్, జూలై, ఆగస్ట్ ఒక 4-5 మంత్స్ అవుతాను సార్. మాట్లాడాలంటే నేను ఎగ్జిట్ అవుతాను కాబట్టి రిజల్ట్ వచ్చినా చెప్పలేకపోయినాను సార్. నా డౌన్ లైన్ అప్లై, నా డౌన్ నా దగ్గర తింటున్న ఆమె రిజల్ట్ కూడా చాలా భారీది సార్. అది చూడ్డానికి కూడా కాదు, నాకు చూపిద్దమ్మా అన్నాడు సార్ మన లైన్ ప్రసాద్ సారు. కాబట్టి ఎంతో మందికి నేను హెల్త్ ఇస్తూ 15 డేస్ డ్యూటీ చేసి 15 డేస్ నేను ప్రజల మధ్యకు దూసుకొని వెళ్ళిపోవాలని ఉన్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఫైర్ రవిచంద్ర సార్ గారికి, మా curecell ఫ్యామిలీ అందరికీ మరొక్కసారి గుడ్ మార్నింగ్ చెప్తున్నాను సార్. ధన్యవాదాలు sir.
Yes madam.
Thank you sir.